అక్కడ ఒక మిషన్ ఉందా అని అడుగుతున్నారు. లేదా మీరు ఎందుకు వెళ్ళిపోయారు, స్వాములను వదిలిపెట్టి ఇప్పుడు ఎందుకు వెళ్ళారు, మరి స్వాముల సంగతి ఏంటి, బాబు సంగతి ఏంటి అని చిన్న సర్జరీ చేయించుకోవాలన్నమాట. ఎలా అంటే, హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ మన డే టూ స్టిచ్చింగ్ సిరీస్ అనమాట. ఇవాళ వీడియోలో ఇదిగోండి, ఇవాళ అయితే నేను ఈ ప్యాటర్న్ బ్లౌజ్ స్టిచ్ చేస్తాను. ఫ్రంట్ ఇలా వస్తుంది. ఓకే, మీకు అర్థమవుతుందా? ఫ్రంట్ ఇలా వస్తుంది. ఇదిగోండి, బ్యాక్ వచ్చేసి ఇలా ప్యాటర్న్ బ్లౌజ్ కట్ వర్క్ అనమాట. అయితే మనం నిన్న వీడియో పెట్టగానే అక్క మాకు కట్ వర్క్ వీడియో, అలాగే కటింగ్ వీడియో పలానా size, stitching video, cut work stitch చేస్తే లెగిసినట్టు ఉంటుంది, అలా ఎలా స్టిచ్ చేసుకోవాలని కట్ వర్క్ బ్లౌజెస్ గురించి అడుగుతున్నారు. తప్పకుండా వీడియో షేర్ చేస్తాను, మీకు చెప్పాను కదా. ఇక స్టిచ్చింగ్ సిరీస్ వస్తాయి. కాకపోతే ఇక్కడ ఉన్నన్ని రోజులు నేను ఒక వన్ వీక్ ఏమంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే అప్లోడ్ చేయగలుగుతున్నాను. అది కూడా అతి కష్టం మీద నేను డాబా పైకి వెళ్తే ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తే ఆ వీడియో అప్లోడ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ అమ్మ వాళ్ళది పల్లెటూరులో సిగ్నల్ ఫాస్ట్గా లేదనమాట. ఫైవ్ జీ ఫోన్ అయినా ఫాస్ట్గా లేదు, కానీ వీడియోస్ ఆగవు. ఏమంటున్నా అంటే ten fifteen minutes below videos మాత్రం మీకు షేర్ చేస్తాను. మీకు మంచి ఇన్ఫర్మేషన్ వీడియో, నాకు తెలిసినటువంటి స్టిచ్చింగు, మోటివేషనల్ వీడియోస్ అన్నీ వస్తాయి. కాకపోతే లెంతీగా ఉంటుంది కదా కటింగ్ వీడియో డీటెయిల్గా, అలా కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ మాత్రం నేను ఇక్కడ రెడీ చేసేసుకొని మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత నేను వైఫై కనెక్షన్ ఉంటుంది కాబట్టి మీకు వెంటనే వీడియో అప్లోడ్ అవుతుందన్నమాట. మీకు ఇక్కడైతే తిరుగుతూ తిరుగుతూ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కే కష్టపడాల్సి వస్తుంది. అయినా పర్లేదు, నేను వీడియోస్ ఆపను అనమాట, తప్పకుండా వస్తాయి. నేను ఇక్కడే షూట్ చేసుకొని ఎడిట్ చేసుకుంటాను కాబట్టి మీకు లేట్ అవ్వకుండా వెళ్ళగానే షేర్ చేస్తాను. అయితే క్వశ్చన్స్ ఏం వస్తున్నాయంటే, అసలు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఇక్కడ ఏంటక్క మీకు అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక మిషన్ ఉందా, అక్కడ ఒక మిషన్ ఉందా అని అడుగుతున్నారు. లేదా మీరు ఎందుకు వెళ్ళిపోయారు, స్వాములను వదిలిపెట్టి ఇప్పుడు ఎందుకు వెళ్ళారు, మరి స్వాముల సంగతి ఏంటి, బాబు సంగతి ఏంటి అని కమెంట్స్ చేస్తున్నారు. చాలా thanks అండి. మీరు సొంత వాళ్ళు అని అనుకుంటేనే రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు కాబట్టి మా ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు. Thank you so much. స్వాములకి ఇబ్బంది లేదు, అలాగే అరేంజ్ చేసి వచ్చాను. అత్తయ్య ఉన్నారనమాట అక్కడ, వాళ్ళు మేనేజ్ చేసుకుంటున్నారు. ఇక ఎందుకు వచ్చాను అని అంటే, అదే మామూలుగా ఇంతకుముందు అయితే ఇబ్బంది ఉండేది కాదు, ఇప్పుడు స్వాములు మాల వేసుకున్నారు కాబట్టి ఇక లేడీస్ ప్రాబ్లం ఒకటి ఉండింది. అది రాకముందే, ఆ ప్రాబ్లం రాకముందే నేను ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఏంటి అని అంటే, నాకు డెంటల్ ప్రాబ్లం ఉంది. ఈ సిచ్యువేషన్లో డెంటల్ ప్రాబ్లం అనేది ఈ వారం రోజుల్లో నేను చేయించుకోవచ్చు అని. అదేంటి చిన్న డెంటల్ ప్రాబ్లంకి అంత ప్రాబ్లం ఏమవుతుంది అని అనుకుంటారేమో, నాకున్న ప్రాబ్లం అది కాదు. కొన్ని సంవత్సరాల నుంచి వెనక్కి వేస్తున్నాను. చిన్న సర్జరీ చేయించుకోవాలన్నమాట. ఎలా అంటే జ్ఞానదంతం ఉంటుంది కదా, జ్ఞానదంతం అనేది నాకు ఎప్పుడో ఫామ్ అయిపోయింది. బట్ అదేంటంటే స్ట్రైట్గా కాకుండా పడుకొని ఉందన్నమాట, అది ప్రాబ్లం. ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నాకు చిన్న సర్జరీ చేసి అది తీసేశారు. కానీ ఒక చిన్న మిస్టేక్ వల్ల ఒక డాక్టరు తను బ్లీడింగ్ ఎక్కువ అవుతూ నాకు మత్తెక్కదనమాట. మెయిన్ అమ్మకి అంతే, నాకు కూడా అదే జీన్స్ వచ్చినాయి. కొంచెం డోస్ ఇచ్చినా అది మత్తెక్కదు, అలానే హెవీ డోస్ ఇచ్చేస్తేనేమో కోమా స్టేజ్కి వెళ్ళిపోతారు అన్నారు. అంత డెంటల్కే అంత ప్రాబ్లం అవుతుందా అని అని షాక్ అయ్యాను నేనైతే. అయితే అది కూడా ఫుల్ స్వెల్లింగ్ వచ్చేసి సివియర్ అయిపోయిన తర్వాతే ఇక అది మళ్ళీ యాంటీబయాటిక్స్ ఇచ్చి అవి తగ్గిన తర్వాతే సర్జరీ చేశారు. ఆ సర్జరీ చేసిన టైంలో చిన్న పీస్ అలా ఉండిపోయింది అనమాట. అది డాక్టర్ గారు కూడా చూసుకోలేదు. బ్లీడింగ్ ఎక్కువ అయిపోయి నేను కళ్ళు తిరిగి పడిపోవడం, అంటే మత్తెక్కలేదు కదా, కళ్ళు అది చేస్తుంటేనే తట్టుకున్న వరకు తట్టుకున్నాను. తర్వాత ఆ మత్తెక్కపోవడం వల్ల, ఆ బ్లే బ్లీడింగ్ ఎక్కువ అవడం వల్ల నేను కళ్ళు తిరిగి పడిపోవడం వల్ల లేదు అది సివియర్ అయిపోతుంది, మళ్ళీ కోమా స్టేజ్కి వెళ్ళిపోతారు అనేసి జాగ్రత్తగా చేసిన వరకు చేశారు. అవి పన్ను అంటే అలా తీసేది కాదండి, పడుకొని ఉన్నా కానీ అవి కట్ చేసి ఒక మిషన్ ద్వారాగా పీసెస్గా చేసి ఒక ఫోర్ పీస్ తీసారనమాట. ఫిఫ్త్ది చిన్నది ఉండిపోయింది అనమాట. అలా ఉండిపోయిన తర్వాత ఒక వన్ మంత్ టూ మంత్ ఉన్న తర్వాత స్వెల్లింగ్ అయింది. ఏంటా అని మళ్ళీ చూయించుకుంటే ఆర్మీ హాస్పిటల్లో ఒక్కసారి ఎక్స్రే తీశారు. ఎక్స్రే తీసి లేదండి చిన్న పీస్ ఉండిపోయింది మేడం, కానీ ఇప్పుడు చేయించుకోవద్దు మీరు, మీకు సెట్ అయిపోయింది ప్రజెంట్, ఫ్యూచర్లో చేయించుకోండి, ఎందుకంటే చాలా బ్లీడింగ్ బ్లడ్ లాస్ అయిపోయింది కాబట్టి వద్దు అని అప్పటికి ఇక్కడ ఒక ఫోర్ స్టిచ్చెస్ పడ్డాయి లోపల అనేసి అన్నారనమాట. అన్న తర్వాత ఇక మనం ఉంటాం కదా, మనం అంత త్వరగా ఇంకో కొంచెం సెట్ అయిపోయినా అబ్బా మనకి ఇంకా సెట్ అయిపోయింది ఇప్పుడల్లా ఇది ప్రాబ్లం లేదని వదిలేస్తాము. కానీ ఇప్పటికి నేను గమనిస్తున్నా, ఎప్పుడన్నా ఒక్కసారి లైట్గా పెయిన్ వస్తుంది ఆ లోపల ప్లేస్లో ఆ చిన్న పన్ను ముక్క ఉండిపోవడం వల్ల. కానీ అలా జరిగిపోతుంది. ట్యాబ్లెట్స్ అయితే వేయనులేండి, లైట్ పెయిన్ ఓకేలే తగ్గిపోతుంది. ఇంకా చలికాలం ఎక్కువ అనిపిస్తుంది అనమాట. ఇక ఈ మధ్య ఏం జరుగుతుంది అని అంటే ఫుడ్ కూడా సరిగా తినలేకపోతున్నాను నేను. అంటే స్మూత్గా ఉండేవి తింటున్నాను, డ్రై ఫ్రూట్స్ కానీ ఒక ఫ్రూట్స్ కూడా తినలేకపోతున్నాను అనమాట. సరేలేని ఒక సైడ్ తినలేకపోతున్నాను, ఇటు సైడ్ నెట్టుకొస్తున్నాను వన్ ఇయర్ నుంచి. అది నెగ్లెక్ట్ కాదు, నాకు అది చేస్తే ఏమంటే ఒకరి హెల్ప్ కావాలండి. ఒక వన్ వీక్ అన్న టైం పడుతుంది నాకు, అంత ప్రాబ్లం అవుతుంది. అది బాగా వాపు వచ్చేసి షివరింగ్ అయిపోయి కొంచెం మత్తు కూడా ఎక్కదు కదా, కొంచెం వీకే అయిపోతాను వన్ వీక్. ఇక ఒక పర్సన్ కావాలి. ఇక అందుకోసం ఆలోచిస్తూ అమ్మ వస్తుంది, ఓకే హెల్ప్ ఉంది, కానీ ఇప్పుడు సిచ్యువేషన్ ఇప్పుడు కొంచెం ఫ్రీ. ఈ టైంలో నేను ఒక ఫైవ్ డేస్ వన్ వీక్ చూయించుకున్నా కూడా మళ్ళీ స్వాములు ఇబ్బంది పడతారు కదా, వాళ్ళకి చేయాలన్నా ఇబ్బంది పడతారు. నేను ట్రీట్మెంట్ తీసుకుంటూ నాకు చేసి వాళ్ళకి చేసి ఇంకా చేయలేరు కదా అమ్మ వాళ్ళు అనేసి ఇంకా అక్కడ అత్తయ్యని అరేంజ్ చేసి నేను ఇక్కడ అమ్మ అమ్మ దగ్గరికి వచ్చానమాట. ఇప్పుడు మీరు అనుకోవచ్చు మరి స్టిచ్చింగ్ ఎలా చేస్తున్నారని. ప్రజెంట్ నేను ట్రీట్మెంట్ యాంటీబయాటిక్స్ వేసుకుంటూ అవి నా బాడీకి ఒక త్రీ ఫోర్ డేస్ సెట్ అయిన తర్వాత సర్జరీ చేస్తాను అనమాట. అందుకోసం అప్పటి వరకు ఎందుకు ఖాళీగా ఉండాలని నేను అందరి కస్టమర్స్కి చెప్పుకొని కొంతమంది అర్జెంట్ అయితే వాళ్ళవి ఇచ్చేసి కొంతమంది నేను తిరిగి వెళ్ళిన తర్వాత తీసుకుంటారు అనేసి అని ఇక వాళ్ళకి చెప్పేసి అరేంజ్ చేసి ఒక ten days one week ten days అయితే ప్లాన్ చేసుకొని, ఇక నేను ఖాళీగా ఉంటే నాకు నిద్ర వస్తుంది, అలా అని పడుకుంటే నిద్ర రాదు. ఈ టైంలో అన్నా నావి స్టిచ్ చేసుకోవచ్చు కదా. ఈ యాంటీబయాటిక్స్ బాడీకి పట్టి నేను సర్జరీ చేయించుకుని ఇంకా చిన్నగా మళ్ళీ నేను నార్మల్ ఇంటి పని చేసుకునే వరకు ఒక వన్ వీక్ పడుతుంది అనేసి ఇంకా అలా ఎందుకు ఖాళీగా ఉండడం అని ఇలా నావి స్టిచ్ చేసుకుంటున్నాను. ఇక అంతే అనమాట రీజను. కొంతమంది ఏమనుకుంటున్నారంటే అక్క మీరు డైలీ మీరే స్టిచ్ చేసుకునే బదులు వన్ మంత్కి ఒక రెండు మూడు టార్గెట్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవచ్చు కదా అని. రీజన్ అయితే ఇదే, మీకు తెలుసు కదా నేను పని కట్టుకొని నావే కుట్టుకోవడానికి మిషన్ తెచ్చుకోను. కొంచెం ఆ టైంలో నావి కొన్ని స్టిచ్ చేసుకోవచ్చు. ఇక నాకు ఇది ట్రీట్మెంట్ కూడా నడుస్తుంది, ఇక్కడ ఉంటే ఇంకా అమ్మ హెల్ప్ కూడా ఉంటుంది. అమ్మ అంటే ఇంకా చూసుకోవడానికి, ఇంకా అక్కడ ఉంటే స్వాములు ఇబ్బంది పడతారు అని, ఇంతే అనమాట రీజను. ఓకే, కాబట్టి అందుకే అంటున్నాను నేను కొంచెమైనా నెగ్లెక్ట్ చేయొద్దు, అది సీరియస్ అయ్యే వరకు అని. ఇప్పుడు నేను ఇప్పుడే ఎందుకు చేయించుకుంటున్నానంటే నేను ఒకసారి చెకప్కి వెళ్ళాను అనమాట. సరే ఎటు తినలేకపోతున్నాను ఇటు తినలేకపోతున్నాను ఇటు ఒకవైపే తినేసేయడం వల్ల ఇక్కడ కూడా పెయిన్ వస్తుంది అని అంటే డాక్టర్ గారు సజెస్ట్ చేశారనమాట, మీరు ఇంకొన్ని రోజులు వెయిట్ చేశారంటే మాత్రం మీకు ఇక్కడ ఒక ఎక్కువ లెంత్ సర్జరీ చేయాల్సి వస్తుంది, అప్పుడు మీకు ఒక సొట్టలాగా పడిపోతుంది, ఇంకెక్కువ లే చేయొద్దు, లేట్ చేయొద్దు అని. ఇక మనం అంతకుముందే ఇన్ని రోజులు నేను ఎందుకు లేట్ చేశానంటే పర్లేదండి ఫ్యూచర్లో మీరు పెయిన్ వచ్చినప్పుడు చేయించుకోవచ్చులే, మళ్ళీ కదిలించడం ఎందుకు, మీకు మత్తెక్కదు అనేసరికి ఇన్ని రోజులు యాడ్ చేశాను. ఇంక ఇప్పుడు ఆ విషయం తెలియగానే ఇంక అస్సలు లేట్ చేయకూడదు, ఇంక మన ఆరోగ్యం కన్నా ఎక్కువ కాదు, ఇంక ఈ ట్రీట్మెంట్లో ఇదన్నా ఈ టైంలో నాకు సెట్ అయిపోతుంది అనేసి ఇలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇది అసలు రీజన్ అయితే. ఓకే, ఇక ఇదనమాట నాకు తెలిసినటువంటి చిన్న చిన్న టిప్స్ షేర్ చేస్తూ మీకు మన టైలరింగ్ సిరీస్లో వస్తాయి, మీకు వన్ బై వన్ షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా మీరు కూడా అదే చెప్తున్నాను నేను, కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చినా కూడా అది మరీ సీరియస్ అవ్వకుండా చేయించుకోండి. మనం మనీ లేవు మనీ లేవు అని ఆలోచిస్తూ ఉంటే ఇంకా అంతకన్నా డబుల్ అయిపోయే పరిస్థితి వస్తుంది. ఇంకా అందుకే మీకు ఇంతకుముందు నేను చెప్తున్నాను, మీరు ఒక హండ్రెడ్ రూపీస్ మీరు వర్క్ చేసినా కానీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనేది మీకోసం పక్కన పెట్టుకోండి. అది ఇలాగే ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే మీరు మీకు మీరు కొంతమంది అడే అడిగి సిచ్యువేషన్ ఇంట్లో ఇబ్బందిగా ఉంది మనం ఇంకేం చేయించుకుందాంలే ఏం అడుగుతాంలే అని ఆలోచిస్తాం. అదే కనుక మీరు ఒక సైడు కొంచెం అమౌంట్ అన్నా మీరు హెల్త్ కోసం పెట్టుకుంటే మీకు మీరు రిపేర్ చేసుకోవచ్చు. మీరు రిపేర్ చేసుకుని బాగుంటేనే కదా మనం కూడా మళ్ళీ వర్క్ చేయొచ్చు. ఓకే, ఇదనమాట. ఇక నేను ఎన్ని స్టిచ్ చేశాను నిన్న మ్, ఎన్ని కంప్లీట్ చేశాను అన్నది మీకు ఇక్కడ వీడియో ప్లే చేస్తాను చూడండి. ఇంకా అవి అలా అవుతున్నాయి అనమాట స్టిచ్చింగ్ అయితే. ఇంక ఈ ప్యాటర్న్ బ్లౌజ్ చూసారు కదా. ఇక మీ కటింగ్ స్టిచ్చింగ్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను ఫర్దర్గా. మన ఛానల్ని ఇలాగే ఫాలో అవ్వండి, మంచి మంచి టిప్స్ అయితే మీతో నేను షేర్ చేస్తాను. ఇదండి వాళ్ళ వీడియో. మరొక వీడియో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Bye అండి.